Hello guys, welcome back to our channel. నా వీడియో మీకోసం. సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, మీకు అర్థమవుతుంది కదా, చూస్తున్నారు కదా, మెహిందీ మైదాకుతో పెట్టుకున్నాను అనమాట ఈ డిజైన్.
ఆకు
సో కరెక్ట్గా కనిపించట్లేదు, నేను పిక్స్ యాడ్ చేస్తాను, ఓకేనా? సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేసేసేయండి, ఓకేనా?
సో ఇక్కడైతే నేను ఆకు చూడండి మిక్సీ చేశాను అనమాట. మిక్సీ పట్టేసి సో ఫస్ట్ యష్కి పెట్టేద్దామని చెప్పి నేను ఒక ప్లేట్లో, చిన్న ప్లేట్లో కొద్దిగా తీసుకున్నాను. తీసుకొని చీపురు పుల్ల ఉంటుంది కదా, మనం వాకిలి ఊడ్చే చీపురు కట్ట పుల్ల, సో దానితో నేనైతే ఇలా చిన్న చిన్నగా స్ప్రెడ్ చేస్తున్నా. యాక్చువల్గా రౌండ్గా చిన్న చిన్న మనం చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళం కదా, సో అలానే పెడదాం అనుకున్నా. బట్ సరే ఒకసారి ట్రై చేద్దాం, డిజైన్ వస్తుందో లేదో అని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. సో అది ఒకటి ఒక్కో రకంగా <laughs> పోయిందనమాట. అయినా సరే యష్ హ్యాపీగా ఉండాలి, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అని చెప్పి ట్రై చేశాను నేను. ఇలా వచ్చింది చూడండి. ఇంకా నాకు ఎందుకో ఇంకేమైనా చేద్దామని చెప్పి నేను ఇట్లా చిన్న చిన్నగా రౌండ్గా పెడుతుంటే అది అస్సలు రావట్లా చూడండి. <laughs> ఆ చిన్న చిన్న రౌండ్స్కి కూడా నేను అంత తనలాడుతూ పెట్టాల్సి వచ్చిందనమాట. <laughs> ఇలా కానీ వాడు నాకు యష్ మాత్రం చాలా పెద్ద ట్విస్టే ఇచ్చాడు లాస్ట్లో, చూడండి మీరే. అసలు నేను ఎంత కష్టపడి పెట్టేసిన, ఇక్కడైతే స్పీడ్లో పెట్టాను కాబట్టి అంత ఈజీగా అయిపోయింది, కానీ నేను కష్టపడింది అంత ఇంత కాదు. <laughs> ఆకు కదా కరెక్ట్ షేప్లో రావట్లేదన్నమాట. దట్టు నేను ఫస్ట్ టైం కాబట్టి ఇంకా కొంచెం మెత్తగా పట్టాల్సింది, పట్టలేదు. ఈవెన్ నాకు పెట్టేటప్పుడు అర్థమైంది కొంచెం మెత్తగా పట్టుకోవాలని. పట్టేద్దామంటే చిన్న బాబు పడుకున్నాడు, సో వాడు లేచేస్తాడు నైట్ కదా ఎందుకులే, మార్నింగ్ యష్కి స్కూల్ ఉంటుంది ఇంకా లేట్ అవుతుంది, సరే అడ్జస్ట్ చేద్దామని చెప్పి అలానే పెట్టేస్తున్నాను అనమాట. మీరైతే ఇంకొంచెం మెత్తగా పట్టుకోండి, ఓకేనా? సో ఇక్కడైతే చూడండి అలా పెట్టాక మా యష్ ఇంకా పెట్టు అమ్మ, ఇంకా పెట్టమ్మా అన్నాడు. అంత హడావిడి చేసి నాతో అయితే పెట్టించుకున్నాడు. చూడండి నేను ఇంత కష్టపడి పెడితే లాస్ట్లో వాడు ట్విస్ట్ చూడండి ఏం చేశాడో. ఓకే అయిపోయింది అని ఇలా రిలాక్స్ అయ్యే లోపే నేను వీడియో షూట్ చేశాను కదా, అది ఆఫ్ చేద్దాం అని చెప్పి ఇటు మళ్ళీ లోపే వాడు బయటకు వెళ్ళిపోయి కడుగేసుకున్నాడు అనమాట. చాలా డిసప్పాయింట్ అయినా. ఇక్కడైతే ఇంకొక చేతికి పెడుతున్నా చూడండి, ఏదో ట్రై చేద్దాం అని చెప్పి చేస్తున్నా, కానీ ఎంతకు సెట్ అవ్వట్లా. లాస్ట్కి అయితే రౌండ్గా పెట్టేసిన చిన్న చిన్నగా చూడండి.
ఇది మన చిన్నప్పటి మెమొరీ కదా. నా చిన్నప్పుడైతే ఆకు మైదా కంటే ఇలానే పెట్టేదన్నమాట మా అమ్మ. మీకు కూడా ఆకు మైదాకుతో ఇలాంటి మెమొరీస్ ఉన్నాయా? మధ్యలో చూడండి మా యష్ ఆకు మైదాకు పెడుతుంటే అమ్మ ఇక్కడ గోకవా, అమ్మ కాలి దగ్గర గోకవా అని చెప్పి అంటున్నాడు అనమాట. సో అంతే కదా, కరెక్ట్గా మెహందీ పెట్టుకునే టైంకి పిల్లలు ఇలా చేస్తుంటారు. మన చిన్నప్పుడు కూడా సేమ్ ఇలానే చేసేవాళ్ళం కదా మనము. ఇన్ని డేస్ ఇంత పిల్లల్ని చూసుకుంటుంటే అంతలా తెలీదు, కానీ ఇలాంటి టైంలో మనకి తెలుస్తుందన్నమాట. మన చిన్నప్పుడు మనం ఇలా పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు మళ్ళీ మన పిల్లలకి పెడుతున్నాము. అయ్యో ఇంత పెద్దోళ్ళం అయిపోతున్నామా. అప్పుడే మన పిల్లలు పుట్టేసి వాళ్ళకి మెహందీ వాళ్ళు అడిగి పెట్టించుకునే స్టేజ్కి వచ్చేసామా అని అయితే అనిపిస్తుంది కదా. సో మా యష్కి మెహందీ పెడుతుంటే నాకు కూడా అదే ఫీలింగ్ వచ్చిందనమాట. సో చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం పెట్టేశాను. వాడు వెళ్ళిపోయాడు కదా, నేను ఇలా చెప్తూనే ఉన్నా, వీడియో ఆఫ్ చేసేలోపే కడుక్కొని వచ్చేసాడు చూడండి. అసలు అది ఇంకా ఇప్పుడు కరాచీ అలాంటి కోన్ అయితేనేమో వెంటనే కడుక్కున్నా కనిపించేస్తుంది, బట్ ఇది ఆకు కదా, అసలు అవ్వనే లేదు. చూడండి నా చేతికున్న, అసలు నేను అక్కడి నుంచి కదలలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైతే కూర్చొని పెట్టానో అక్కడే కూర్చొని ఇలా వీడియో ఆఫ్ చేశాను ఫోన్లో, వాడు కడుక్కొని వచ్చేసాడు అనమాట. చూడండి చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇక్కడైతే ఇంకా చూడండి ఎలా చూపిస్తా, అమ్మ ఎర్రగా అయిందమ్మా అని చెప్తున్నాడు అనమాట. అరే ఏంట్రా అప్పుడే కడుక్కున్నావు అంటే ఎర్రగా అయిందమ్మా చూడు అని అంటున్నాడు. సో కొంచెం డిసప్పాయింట్ అయినా కానీ it's okay, పిల్లలు అంతే కదా, మనం అన్నీ యాక్సెప్ట్ చేయాలి, చేసి తీరాల్సిందే. చూడండి నా చేతికి మెహందీ అలానే ఉంది, నేను ఎక్కడ కూర్చున్నానో అక్కడే కూర్చొని ఉన్నా, వాడు మాత్రం వెళ్ళి కడుక్కొని వచ్చేసాడు. ఈ హ్యాండ్కి సెకండ్ పెట్టాను కాబట్టి అది అంతలా కనిపించట్లేదు. ఇంకా నేను మిమ్మల్ని కూడా డిసప్పాయింట్ చేయడం ఎందుకు అని చెప్పి ఎలాగో వీడియో తీశాను, అది అంతా స్పాయిల్ అయింది కదా, సో అట్లీస్ట్ నేనైనా పెట్టుకొని చూపిద్దామని చెప్పి. సో మీరైతే కొంచెం మెత్తగా పట్టుకొని ఇది మిక్సీ చేసేటప్పుడు ఏం చేయండి అని అంటే కొంచెం చింతపండు వాటర్లో నానబెట్టేసి అదైతే కొంచెం వేసేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు. ఇంకా అందులో కాసు, నిమ్మకాయ, చక్కెర అవి కూడా వేస్తుంటారు, బట్ నేనైతే ఓన్లీ చింతపండు వాటర్ ఒకటే యాడ్ చేశాను అనమాట. చూడండి అలా ఆకుతో పెట్టిన తర్వాత చీపురు పుల్లతో నేను అడ్జస్ట్ చేసిన షేప్ అనేది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఇది ఆకు మైదా కదా, కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది, అది పక్కకైతే స్ప్రెడ్ అయిపోతుంది చూడండి, కానీ పర్లేదు బెటర్ అనుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట.
అయినా సరే మంచిగా వచ్చింది. ఇంకా నేను ఇప్పుడు నా ఫింగర్కి చూస్తున్నారు కదా, మెహందీ పెట్టుకొని అక్కడ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ సైజెస్ అన్ని అడ్జస్ట్ చేస్తాను. ఫస్ట్ ఫ్లవర్ షేప్లో వేసుకున్న తర్వాత ఆ ఫ్లవర్కి అన్నీ ఒకే సైజులో ఉన్నాయా లేదా అని చెప్పి చూడండి. ఇంత మెహందీ అనేది యాడ్ చేస్తూ సైజెస్ అనేది అడ్జస్ట్ చేశాను, అన్నీ ఈక్వల్గా ఉండేలాగా. సో మీరు కూడా అలాగే చేసుకోండి. లాస్ట్కి ఫైనల్గా ఫ్లవర్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. సో ఇదైతే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉండే, అరే ఇంత పర్ఫెక్ట్గా బాగానే వచ్చింది కదా, సో ఇంకేమైనా ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాను నేను. సో లుక్ వైజ్ చూడండి, చిన్న ఫ్లవర్ బాగుంది కదా. సో ఏదైనా ట్రై చేసి అది మంచిగా వస్తుందో రాదో అని చెప్పి ఫ్లవర్గా ఉన్నప్పుడే నేనైతే క్లిప్స్ అనేది తీసి పెట్టుకున్నాను అనమాట, ఎందుకైనా మంచిది అని చెప్పి. ఇంకేమైనా చేయాలి, ఇంకా కొత్తగా ట్రై చేద్దాము, మంచిగానే వస్తుంది కదా అని చెప్పి నేనైతే ఇలా కొంచెం బార్డర్ లైన్ వేసాను చూడండి. ఈ బార్డర్ లైన్కి కూడా నేను కొంచెం కొంచెం చీపురు పుల్లతో తీసుకొని అడ్జస్ట్ చేసి పెట్టాను అనమాట షేప్ అనేది. చూసారా, నా ఫింగర్కి మెహందీ ఆకు కొంచెం నా ఫింగర్ పైన ఎక్కువ పెట్టుకొని అక్కడ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ షేపు చూస్తున్నారు కదా మీరు కూడా. సో కొంచెం కొంచెం ఏ మాటకా మాట చెప్పాలండి, ఓపికతో ఉంటేనే ఇది సాధ్యం అన్నమాట. ఓపిక లేని వారు ఎంచక్క ఆకు మైదాకుతో చందమామ చుక్కలు పెట్టుకోండి. ఇంకోటి ఏంటి అని అంటే అంత ఓపిక కూడా లేదు, నైట్ అంతా చేతికి ఎవరు పెట్టుకుంటారు ఆకు మైదాకు అనుకుంటే కరాచీ అలాంటి కోన్స్ ఉన్నాయి కదా, అదైతే తొందరగా రెడ్ అవుతుందన్నమాట హ్యాండ్కి, అవైతే పెట్టేసుకోవచ్చు. కానీ ఎందుకో తెలీదు ఆకు మైదాకి ఇచ్చిన సాటిస్ఫాక్షన్ కోనులు ఇవ్వవు అనమాట. కోను మెహందీ అవి ఆర్టిఫిషియల్ కదా అవి ఎంతైనా. మీకు తెలుసా, నేను అది అసలు బిఫోర్ ప్రెగ్నెన్సీ వరకు అయితే నాకు ఏ కోనుతో పెట్టుకున్నా హ్యాండ్కి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండకపోతుండే. బట్ అదేంటో రీసెంట్గా నేను 2-3 టైమ్స్ ఏదైనా ఫెస్టివల్కి మెహందీ పెట్టుకుందాము కోనుది ఆర్టిఫిషియల్ ఇట్లా ఆకు కాకుండా మెహందీ మనకి దొరుకుతుంది కదా, సో అవి కరాచీ అలాంటివి పెట్టుకుందాము అని అంటే ఎక్కడైతే పెట్టుకుంటున్నానో అక్కడ మొత్తం ఇన్ఫెక్షన్ లాగా అయిపోతుంది అనమాట. రెడ్డిష్ అయిపోయి ర్యాషెస్ రావడము, ఎక్కువ దురద పెట్టడం అలా అయిపోతుంది. అదేంటో మరి నా స్కిన్ సెన్సిటివ్ అయిందా లేదంటే కెమికల్స్ అందులో కలిపడం వల్ల అలా అవుతుందా అనేది నాకు తెలీదు. సో నేను రీసెంట్గా ఒక అమ్మాయికి ఆషాఢం కదా ఆకు మైదాకు పెట్టు, సారీ మెహందీ పెట్టు అక్క అని వస్తే పెట్టానన్నమాట తనకి. సో తనకైతే పెట్టేటప్పుడు నేను కొంచెం అటు ఇటు నా హ్యాండ్కి అంటిందనమాట. అదైతే నాకు ఎంత ర్యాషెస్ వచ్చాయో నేను లాస్ట్లో పిక్స్ కూడా యాడ్ చేస్తా చూడండి. అస్సలు పడట్లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాంటివి, ఎందుకంటే కొంచెం కెమికల్స్తో కలిపి చేస్తున్నారు కాబట్టి పిల్లలకైతే అస్సలు పెట్టొద్దు. ఆకు కొంచెం కష్టమైనా సరే ఆకు మైదాకే ప్రిఫర్ చేయండి మెయిన్గా పిల్లలకి, ఓకేనా. సో ఇక్కడ చూడండి, నేనైతే ఆకు మైదాకుతోనే కొంచెం డిజైన్ లాగా వేసుకుంటున్నా చూడండి. చెప్పాను కదా కొంచెం ఓపిక అనేది <laughs> ఉండాలి అని చెప్పి, అందుకని చెప్పాను. సో ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే రెడ్డిష్ అయ్యాక నా హ్యాండ్కి ఫింగర్స్కి పైన టాప్స్ ఉన్నాయి కదా, అక్కడైతే బాగా బ్రౌన్ కలర్లో ఉంటుంది. కింద ఈ ఫ్లవర్ డిజైన్ మాత్రం ఆరెంజ్లో ఉంటుంది. ఎందుకు అని అంటే నేను నైట్ అంతా పెట్టుకున్నా కూడా అలా ఎందుకు టూ షేడ్స్లో అయ్యింది అని అంటే, నేను చీపురు పుల్లతో పెట్టుకునేటప్పుడు కొంచెం కొంచెం క్వాంటిటీ లైట్గానే పెట్టుకున్నా, పలుచగా పెట్టుకున్నా, తిక్కుగా లేదనమాట. కాబట్టి అది ఆరిపోయింది, కొంచెం ఆరెంజ్ కలర్లో అయ్యింది. ఇక్కడ ఫింగర్ నా తంబు కనిపిస్తుంది కదా, అక్కడ పైన టాప్ వచ్చేసి నేను ఫింగర్స్తో పెట్టాను. ఫస్ట్ మహేష్కి పెట్టాను చూసారు కదా, అలా పెట్టుకున్నాను అనమాట. నేను అది వీడియో క్లిప్ యాడ్ చేయలేదు, ఎందుకనంటే వీడియో లెంతే అవుతుంది కదా, బాగోదు. టాప్స్ ఎవరైనా పెట్టుకుంటారు కదా, తెలుసు కదా, అందరు పెట్టుకున్నట్టు నేను పెట్టుకున్నా. సో నేను ఫింగర్తో పెట్టాను కాబట్టి టాప్స్ అది కొంచెం మందం వచ్చాయన్నమాట, థిక్నెస్ ఎక్కువ అయిపోయి నైట్ అంతా ఉంచుకుంటే ఆ థిక్నెస్ వల్ల తడి అనేది పోలేదు. సో అది అబ్జర్వ్ చేసుకుంటూ చేసుకుంటూ మార్నింగ్ వరకు రెడ్డిష్ బ్రౌనిష్ అయిపోయింది. సో అందుకే చాలా బాగా అనిపించింది. నెయిల్స్ కూడా చూసారా ఎంత బ్రౌన్గా అయిపోయాయి, నాకు చాలా ఇష్టం నెయిల్స్కి. చేతికి ఏముంది ఎలా వచ్చినా పర్లేదు అనుకుంటా, బట్ నెయిల్స్కి అయితే చాలా డేస్ ఉంటుంది కదా, సో అందుకే చాలా చాలా ఇష్టం అనమాట. నేనైతే చాలా సాటిస్ఫాక్షన్ అయ్యాను, చాలా బాగా అయింది నా నెయిల్స్కి బ్రౌనిష్ కలర్లో. సో అదనమాట రీజన్. ఇప్పుడైతే నెక్స్ట్ నా ఫింగర్స్కి నేను ఎక్కడెక్కడైతే డిజైన్ ఫింగర్స్కి కూడా చూడండి, నేను డిజైన్ పెట్టిన దగ్గర ఆరెంజ్ కలర్ ఉంటుంది, పైన టాప్స్ మాత్రం మెరూన్ కలర్లో ఉంటుంది. ఎందుకనంటే అదే అనమాట రీజన్. చీపురు పుల్లతో మనం చాలా లైట్గా కొంచెం కొంచెం పెట్టుకుంటున్నాం, అది కూడా చాలా తిన్నుగా పెట్టుకుంటున్నాం కాబట్టి, చాలా పల్చగా పెట్టుకుంటున్నాం కాబట్టి అక్కడ మనకు ఆరెంజ్ కలర్ అవుతుంది. If in case మీకు బ్రౌన్ కలర్లో కావాలి అనుకుంటే మీరు పెట్టుకున్న డిజైన్ పైనే ఇంకొంచెం ఆకు అనేది యాడ్ చేసేసేయండి. అది మార్నింగ్ వరకు ఉండి కొంచెం తడి పోకుండా ఆరిపోకుండా తడి అనేది అలాగే పచ్చిగా ఉంటూ మనకి మెరూన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇక్కడైతే నేను ఫింగర్స్ అన్నిటికీ పెట్టేసుకున్నా చూడండి, చాలా బాగా వచ్చింది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా మీరు ఎవరైనా ట్రై చేశారా, ఎలా వచ్చింది ఏంటిది అనేది కామెంట్ చేసేసేయండి. ఓకేనా? సో ఫైనల్ లుక్ అయితే చూడండి ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఆ రోజు టైం అయితే 12 అయ్యిందండి, నైట్ టైం కదా. యష్కి పెట్టి నేను పెట్టుకొని పడుకునేసరికి దట్టు కొంచెం టైం అయితే పట్టిందనమాట. చీపురు పుల్లతో కొంచెం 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 పెట్టుకునేసరికి చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. వావ్, ఆసమ్ నిజంగా. అసలు గోరింటాకు ఆకు మైదాకుతో ఇలా సాధ్యమేనా అనిపించింది నిజానికి. చాలా చాలా బాగా వచ్చింది కదా. చూడండి నేనైతే ఓహో బిల్డప్ ఇస్తున్నా కదా, నాకు బాగా నచ్చింది అందుకనే. సో లాస్ట్లో మార్నింగ్ వరకు పెట్టుకుంటే చూడండి అక్కడక్కడ ఊడిపోయింది. సో నేనైతే మార్నింగ్ తీసేస్తున్నా, కాకపోతే నాకు నచ్చింది కాబట్టి ఒక చిన్న క్లిప్ తీసుకున్నా. సో ఇక్కడైతే రిమూవ్ చేసా చూడండి. ఇంకా మా చిన్నోడైతే మార్నింగ్ లేచి అసలు ఏమన్నా నవ్వుతున్నాడా వాడు, ఎంత క్యూట్గా ఎంత ప్రిట్టీగా అనిపించాడో. సో అందుకే క్లిప్ యాడ్ చేసి చూడండి ఎంత ముద్దు ముద్దుగా నవ్వుతున్నాడో వాడైతే. వావ్, అసలు ఆ స్మైల్కి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏమున్నా అలా మర్చిపోయి హ్యాపీగా బతికేయచ్చు అనమాట. అంత హ్యాపీ అనిపించింది. మరి యశ్ నువ్వు పెట్టుకున్నారు ఓకే, మరి మీ చిన్న బాబుకి ఎందుకు పెట్టలేదు అని అంటే వాడు చూడండి చేతులు ఎలా పెట్టుకున్నాడో ఇప్పుడు వీడియోలో. సో నైట్ పడుకునేటప్పుడు అలానే పెట్టుకుంటాడు. సో అది సాధ్యం కాదు, ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి పెట్టుకోలేదన్నమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఎలా ఉంది, నచ్చిందా? కామెంట్ చేయండి. అసలు ఇందులో అయితే ఆరెంజ్ కలర్ అలా అనిపిస్తుంది, కానీ రియల్గా అయితే చాలా చాలా బాగా వచ్చింది. మెరూన్ కలర్లో చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. చూడండి నేను చూడ ఎలా ఉన్నాను, ఎర్లీ మార్నింగ్ లేచి హ్యాండ్ వాష్ చేసుకొని చూపిస్తున్నాను అనమాట. కొంచెం నా లుక్ని అవాయిడ్ చేసేసుకోండి, ఓకేనా? సో ఇది ఫైనల్ లుక్ అనమాట. బాగుందా, నచ్చిందా, ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి, ఓకేనా? నేనైతే ఇక్కడ క్లారిటీగా కనిపించిందా లేదా అని చెప్పి మళ్ళీ చూపిస్తున్నా చూడండి. నెయిల్స్కి కనిపించట్లేదు అని అలా పెట్టాను. సో బాగుంది కదా ఫైనల్గా. ఇంకా మా యష్ అయితే వెంటనే కడిగేసుకున్నాడు. ఎర్లీ మార్నింగ్ లేచి స్కూల్కి వెళ్తుంటే చూపిస్తున్నాడు, అమ్మ నాది కూడా చూపించు అని చెప్పి హ్యాండ్స్కి చూపిస్తున్నాడు. వాడికైతే లైట్గా అయిందనమాట, నా హ్యాండ్కి వచ్చేసి ఇలా అయింది. సో నెక్స్ట్ నేను చెప్పాను కదా ఇంటి పక్కన అమ్మాయికి కోను తెచ్చుకుంది అనమాట వేయమని. సో అప్పటి కాలంలో అయితే నైట్ అంతా హ్యాండ్కి ఆకు మీద పెట్టుకొని అది ఎక్కడ ఊడిపోతుందో పడుకుంటే అని చెప్పి కవర్లు కట్టేసుకొని బిగ్గర రబ్బర్స్ అది పెట్టుకొని పడుకునే వాళ్ళం కదా. ఇప్పుడైతే ఈ జనరేషన్ పిల్లలకి అంత ఓపిక ఉండదు, మమ్మీస్కి కూడా ఓపిక లేకుండా అయిపోయింది. కాబట్టి అంత రిస్క్ తీసుకోకుండా ఈజీగా ఇలా మెహందీతో అయితే డిజైన్స్ వేయించుకుంటున్నారు కదా. సో నేనైతే ఇలా వేసాను చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా క్లారిటీగా ఇలాంటి వీడియోస్ కావాలి అని అంటే కామెంట్ చేయండి. ఎందుకు కామెంట్ చేయట్లేదు? మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటిది అనేది కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది. సో దాన్ని బట్టి నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా?
సో అలానే మన వీడియోస్ చూస్తున్నారు, బాగానే రీచ్ వస్తుంది, కానీ ఎందుకని లైక్ చేయట్లేదు గాయస్. ప్లీజ్ do like, ఓకేనా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేనైతే మీకోసం ఎంత కష్టపడుతున్నా చూడండి. అసలు మీ లైక్ మీ సబ్స్క్రైబ్ కోసమే కదా నేను ఇంతలా కష్టపడుతున్నాను. చిన్న బేబీని పెట్టుకొని ప్లీజ్ కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సో నేనైతే చూడండి చాలా డేస్ అయింది మెహందీ వేయక. ఈ వీడియో కనుక మా అమ్మ చూస్తే నాకు ఉంటుంది ఇంకా, ఎందుకు అని అంటే ఏ తల్లి అయినా పిల్లల క్షేమమే కదా కోరుకుంటుంది. సో నాకైతే కొంచెం రెస్ట్ ఉండట్లేదు, పిల్లలతో చూసుకోవడం అది ఇది సరిపోతుంది, ఇంట్లో పనులు పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది. ఇలాంటివి ఎందుకు పెట్టుకుంటున్నావు, మళ్ళీ కళ్ళు లాగేస్తాయి అది ఇది అని చెప్పి అమ్మ తిడుతుంది అనమాట. చెప్పాను కదా ఏ తల్లి అయినా పిల్లల క్షేమమే కోరుకుంటుంది కాబట్టి ఈ వీడియో చూసి నాకు మామూలుగా ఉండదు మా అమ్మతో. బట్ it's okay, మీకోసం నేను ఆ మాత్రం తినగలను, బట్ నా కోసం మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా? సో డిజైన్ నచ్చిందా, ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. చాలా డిజైన్ కాబట్టి ఏదో అలా ట్రై చేస్తాను. నిజానికి అంత ఇంట్రెస్ట్ లేకుండే ఏదో తనని డిసప్పాయింట్ చేయకుండా వెయ్యాలి కాబట్టి వేసాను అనమాట. సో ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే చెప్పండి, నా టాలెంట్ ఏంటో బయట పెట్టిస్తాను అనమాట. నా టాలెంట్ ఎలా ఉందో చూడాలి అని అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో నేను కూడా కొంచెం ప్రిపేర్ అవుతాను. <laughs> సో ఇక్కడ ఎస్ అని రాస్తున్నా ఎందుకు అని అంటే తన పేరు స్నేహ. సో తనకి తన లెటర్ కావాలి, తన నేమ్లో ఫస్ట్ లెటర్ కావాలి అంటే అలా వేసాను అనమాట. సో కొంచెం డిజైన్ అయితే వేసి పైన సింపుల్గా డిజైన్ వేసి పైన టాప్స్ పెట్టేశాను. అయితే మీరు అక్కడ నా తంబుకి చూస్తే చిన్న చిన్న కోను, మనం నార్మల్గా మెహందీ వేస్తుంటే స్టార్టింగ్లో కొంచెం అది పడట్లేదని అగో చూడండి నా ఫింగర్కి అయితే కొంచెం ఇలా ఇలా అంటించుకున్నాను. అదైతే మొత్తం నాకు ర్యాషెస్ అయిపోయింది అక్కడే అనమాట. ఇంక ఇప్పుడు టాప్స్ నేను ఇలా మొత్తం షేడ్ చేస్తున్నా కదా పైన, అలా చేసా. మిగిలిందంతా నా కాలుకి, అక్కడ చూడండి నా కాలుకి అరికాలుకి రుద్దేసుకున్నాను అనమాట. రెడ్డిష్ అవుతుంది ఏమవుతుందిలే అని చెప్పి, అరికాలు అయితే కనిపించదు కదా అని చెప్పి అలా వేసుకుంటే అది మొత్తం నాకు దురద పెట్టేసి అసలు అంతా రెడ్డిష్ అయిపోయి చాలా ఇబ్బంది అనిపించింది అది పోయే వరకు కూడా. సో ఇందులో టిప్ ఏంటి అని అంటే ఎవరికైనా ఇలా మెహందీ పడనప్పుడు శానిటైజర్తో మెహందీ పోగొట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి నాకు ఎక్కడెక్కడైతే రెడ్ కలర్ డాట్స్ అదంతా మెహందీ అనమాట, రెడ్ కలర్ డాట్స్ ఉన్నది.
ఎక్కడెక్కడైతే రెడ్ కలర్ డాట్స్ ఉందో అక్కడ మొత్తం దద్దుర్లాగా వచ్చేసాయి చూడండి. మనకి దోమలు కరిస్తే ఎలా అవుతాయో అలా అయిపోయిందనమాట. కనిపిస్తుంది కదా వీడియోలో క్లారిటీగా. నేను తంబుకు రుద్దుకున్నాను కాబట్టి అక్కడ మొత్తం అలా అయిపోయింది చూడండి. ఇంకొకటి, నాకు పొరపాటున మెహందీ నా చిటికన వేలికి అక్కడక్కడ టచ్ అయిందనమాట. సో ఎక్కడెక్కడైతే టచ్ అయిందో అక్కడ మొత్తం రెడ్డిష్ అయిపోయి ర్యాషెస్ వచ్చేసాయి చూడండి. అరికాలికి నేను మెహందీ అంటించుకున్నాను కదా, అలా దురద వచ్చేసి మొత్తం రెడ్డిష్ అయిపోయి అగో చూడండి గోకుతూనే ఉన్నాను అనమాట. ఎంత కంట్రోల్ చేసుకుని అవ్వట్లేదు చూడండి. దద్దుర్లు ఫింగర్కి అయితే క్లారిటీ కనిపిస్తుంది, అరికాలకి అయితే కొంచెం రెడ్డిష్ అయింది. మెహందీ కూడా రెడ్ కలర్లో ఉంది కాబట్టి మీకు అంతలా తెలియట్లేదు, కానీ నాకైతే పడట్లేదండి అసలు నిజంగా. అమ్మో, నాకు ఆకు మీద పెట్టుకుంటుంటే అదే డౌట్ వచ్చింది, ఇదైనా పడుతుందా లేదా అని చెప్పి. బట్ ఇది న్యాచురల్ కాబట్టి it's okay, ఎవరికైనా పడిపోతుంది. ఇంకా నేను చూడండి అది రెడ్డిష్ ఆ దద్దుర్లు వచ్చాయి కదా, ఆ దురద అదంతా తగ్గడానికైతే నేను శానిటైజర్ అనేది ఎక్కడెక్కడైతే నాకు మెహందీ అంటిందో అక్కడ మొత్తము శానిటైజర్తో కొట్టి అగో చూడండి స్ప్రే చేసేసుకొని మొత్తం ఇలా రబ్ చేస్తున్నాను అనమాట మెహందీ పోవడానికి. లైట్గా అయితే పోయింది నాకు. అది శానిటైజర్ వేసుకున్న తర్వాతే తగ్గిపోయింది అనమాట. సో ఈ టిప్ మీకు వర్కౌట్ అవుతుంది. సో ఫైనల్గా అయితే తను వెంటనే కడిగేసుకుంది అమ్మ.
సో ఇంతేనండి ఈ video. Thank you for watching. Bye bye.